Welcome.
నమస్తే సార్.
Welcome mass కా దాస్.
నమస్తే.
Welcome. అంటే నేను ఇందాక చెప్పిన ఇంట్రడక్షన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే నువ్వు చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ పాపులారిటీ వచ్చింది, మాస్ పాపులారిటీ. ఈ రోజునున్న ఏ మాస్ కమర్షియల్ హీరో, ఒక రేంజ్కి వచ్చిన హీరోలు ఎవరికి నువ్వు తీసిపోవు అనే ఒక స్టాంపింగ్ కూడా నువ్వు సంపాదించుకోగలిగావు. అది public report, it is not my personal report.
Thank you sir.
మా Vishwak Sen సినిమా వస్తున్నదంటే ఒక చిన్న అలజడి, ఒక చిన్న సందడి, మాస్ హీరో అన్న లెక్క క్రియేట్ అయింది. అసలు ఇది ఇంత ఇంత తక్కువ టైంలో నువ్వు ఎలా సాధించగలిగావు అన్నదే నాకు ఎప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్.
నాకు తెలిసి మాస్ అనే పదం ఒకటి క్రాక్ సార్. బేసిక్గా మనం మాస్ అంటే బేసికల్లీ మన తెలుగు సినిమా భాషలో మాస్ అనేసరికి ఊర మాస్ అనేది ఒక టర్మ్ మనం క్రియేట్ క్రియేట్ చేసినాం.
ఎస్టాబ్లిష్ అవును.
ఊర మాస్ అనేది అంటే మాస్ అంటే ఇప్పుడు బేసికల్లీ మాస్ బేసికల్లీ ఇంగ్లీష్లో మీనింగ్ ఏంటి సార్ మాస్ అంటే?
అవును. మాస్ అంటే ఏంటి? జనబాహుళ్యం.
ఆ, ఎక్కువ universe, the more universal, more into people, more population, mass population,
ఆ, జ- జనబాహుళ్యం, Yes. More into more into people, more popular.
people, ఊర మాస్ అనే పదం మనం కాదు. సో ఆ మాసెస్కి రీచ్ అయిన ఫస్ట్ మేజర్ సినిమా నాకు తెలిసి ఫలక్నుమా దాస్.
మనం కరెక్ట్. ఫలక్నుమా దాస్.
ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పుడు కాదు, రిలీజ్ అయినా ఇంకా టైం టు టైం అది వైన్ బాటిల్ లెక్క it's ageing, it's cult film.
అవును. Hundred percent.
So ఈ నగరానికి ఏమైందికి పేరు ఉంది, ఆబ్వియస్లీ నాకు చాలా పేరు వచ్చింది. ఆ పేరు స్లోగా ఇప్పటికొచ్చింది ఈ నగరానికి ఏమైంది అన్న సినిమాకి. నేను ఏ సినిమాలు చేయకుండా ఈ నగరానికి ఏమైందనే సినిమా తర్వాత పలానా సినిమాలు వేరే వేవో చేసినాం అనుకుందాం. ఫలక్నుమా దాస్ లేకుండా ఊహించుకుందాం నా కెరియర్. ఫలక్నుమా దాస్ లేకుండా నా కెరియర్ ఊహించుకుంటే ఈ నగరానికి ఏమైందికి ఒక క్లాస్ అబ్బాయి వచ్చిండు చేసిండు అని, అండ్ సినిమాకి ఇమీడియట్లీ పేరు రాలేదు ఆ సినిమాకి.
అవును అవును, ఎందుకంటే అది చాలా థాట్ఫుల్ సినిమా అది.
లిటరల్లీ థాట్ఫుల్ సినిమా, చాలా తక్కువ మంది చూసిన సినిమా ఏది.
అవును.
ఫలక్నుమా దాస్ రిలీజ్ కంటే ముందు చాలా తక్కువ మంది చూసిన సినిమా.
ఉమ్,
దాని క్లోజింగ్ కలెక్షన్ ఈ నగరానికి ఏమైంది క్లోజింగ్ కలెక్షన్ రీ రిలీజ్ చేసినాం కదా మొన్న ఫిఫ్త్ ఇయర్కి, ఫస్ట్ డే కలెక్షన్ కంటే తక్కువ.
అవును. <laughs>
ఫస్ట్ డే ఏదైతే డబ్బు చేసిందో రీ రిలీజ్ అయిన తర్వాత ఏదైతే జియోలో, నెట్ఫ్లిక్స్లో, అమెజాన్లో, యూట్యూబ్లో, అందరి ఫోన్లల్లో అన్ని చోట్ల ఉన్న సినిమా థియేటర్లో మళ్ళీ మేము వేస్తే దాని కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్ కంటే దాని లైఫ్ టైం కలెక్షన్ తక్కువ ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు.
అవును. ఉమ్, ఉమ్,
సో పేరు వచ్చింది, ఇప్పటికి వచ్చింది, కానీ ఇమీడియట్లీ పేరు అందుకున్నది అంటే ఫలక్నుమా దాస్. సో డెఫినెట్లీ ఆ సినిమా తర్వాతనే జనాలకి ఒక వేరియేషన్ అర్థమైంది. వెళ్ళిపోమాకి అనే సినిమా చేసిండు, ఈ నగరానికి ఏమైందనే సినిమా చేసిండు, ఫలక్నుమా దాస్ అనే సినిమా చేసిండు. సో వీడిని ఏ మీటర్లోనైనా పెట్టుకోవచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చి శైలేష్ శైలేష్ మళ్ళీ నాకు హిట్ సినిమా ఇచ్చింది ఈ నగరానికి ఏమైంది సినిమా చూసి.
అవును.
ఆయన మహబూబ్ నగర్లో వాళ్ళ ఫ్రెండ్తో చూసి అరే నేను వీడితో సినిమా తీస్తారని అనుకున్నాంట. సో శైలేష్ వచ్చేసి ఈ ఫలక్నుమా దాస్ రిలీజ్ కాకముందే వచ్చి నాకు హిట్ కథ చెప్పాడు. దానికంటే ముందు పాగల్ కమిట్ అయ్యి ఉండే, కోవిడ్ వచ్చింది మధ్యలో. Basically every film had their its own fans. ఇప్పుడు అశోకవనంకున్న ఫ్యాన్స్, ఈ నగరానికి ఏమైందుకున్న ఫ్యాన్స్ డిఫరెంట్.
అవును, ఈ అశోకవనం సినిమాకి కంప్లీట్ గా ఫ్యాన్ ఫ్యామిలీ ఆడియన్స్.
అవును అవును,
It captured families,
the older people, older generation in the family, ladies, పిన్నులు, వాళ్ళందరూ.
everybody everybody, అత్తలు అక్కలు.
పాగలు కూడా అంతే. It was అంటే కొంచెం బాగా క్లాస్, అది ఎక్స్ట్రీమ్ క్లాస్ సినిమా అని చెప్పలేము, క్లాస్ టచ్ ఉంటుంది. కానీ పాగల్ అనే cinema it's huge lady following ఉన్న సినిమా అది. అది కొందరు వచ్చి నువ్వు పాగలు చేసేది లేకుండా అని ఒకళ్ళు అంటారు. నేను అదే పరిస్థితి రాజమండ్రిలో నాలుగు ఇండ్లకి వెళ్ళిన, వారానికి ఒక రోజు ఒకళ్ళ ఇంటికి గెస్ట్ లాగా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళడం, లేడీస్ అందరు జమ అయ్యి పాగల్ సినిమా గురించి. సో వెంటనే నేను ఈ పర్సన్ ముఖం చూడడం. So every film had its own audience.
Yes, అవును.
Gaami audience వేరు, Gaami audience Falaknuma Das audience same కాదు మళ్ళీ.
అది నీ ఒక్క హీరో విషయంలోనే జరిగింది అనుకుంటున్నాను నేను. అంటే సినిమా సినిమాకి వేరే వేరే గ్రూప్ ఆఫ్
కొత్త కొత్త ఆడియన్స్ రా రాబట్టడం
రావడం అన్నది నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో నువ్వే మొదటి హీరో ఏమో అనుకుంటున్నాను నేను.
కాన్షియస్గా జాగ్రత్త చేసుకున్న ప్లానే సార్ అది. ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమాలో I go until sixty year old రోల్కి వెళ్ళి ఇంత కూతురుండి, భార్య ప్రెగ్నెంట్ ఉన్న భార్య, ఇంత ఇంత పిల్లలు,
అవునా? అవును, అదొక జర్నీ జర్నీ
సో అంత పెద్ద అంత ఏజ్డ్ రోల్ చేసేస్తా కదా. సో నా ఇమీడియట్ ప్లానే I have to look back. మళ్ళీ వెంటనే నేను ఒక ఒక ఫ్రెష్ యంగ్ బాయ్ లుక్ ఉండాలని చెప్పి మెకానిక్ రాకీ పెట్టుకున్నాం.
లుక్ ఫార్వర్డ్.
సో మీకు వెంటనే మళ్ళీ మీరు గ్యాంగ్స్ నుండి బయటకు వస్తారు. ఈ మెకానిక్ రాకీ అనేది ఒక youngster, young mechanic from Malakpet, వాడి కథ చూస్తారు మీరు. మంచి మెట్రో మాస్ అన్నట్టు, మాసే కానీ metro mass. So metro mass comedy thriller అనొచ్చు దాన్ని.
ఓకే
అంటే దాని తర్వాత ఇమీడియట్లీ లైలా. లైలా ఇంకా నాకు it's like complete clean family entertainer, చిన్నపిల్లలతో సహా వచ్చి చూసేయాలి.
okay. కానీ మా నార్మల్గా నీ మీదే టైటిల్స్ ఉంటాయి కానీ లైలా అని టైటిల్కి ఎలా ఒప్పుకున్నావు నువ్వు అసలు?
లైలా కూడా నా మీదనే కదా sir.
Laila is a female name. Laila, how can it be on you?
నేనే sir ఆ సినిమాలో సెకండ్ హాఫ్ అంతా నేను
లైలావా నువ్వు?
అంటే నార్మల్
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.